మనం ప్రతిరోజు కాఫీ తాగుతాం, మొబైల్ రీఛార్జ్ చేసుకుంటాం, సినిమా టికెట్లకు డబ్బులు ఖర్చు చేస్తాం. కానీ అదే డబ్బు మన భవిష్యత్తు కోసం పెట్టుబడి పెడితే ఎంత మార్పు వస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? అదే SIP, systematic investment plan. ఇది చిన్న మొత్తాలతో ప్రారంభమై మీ జీవితాన్ని మార్చే ఆర్థిక విప్లవం అవుతుంది. చాలామంది ఎందుకు ఇన్వెస్ట్ చేయరంటే డబ్బు సరిపోదని, రిస్క్ ఉందని, తర్వాత మొదలు పెడదామని అనే భయాల వల్లే. కానీ నిజమైన ఆర్థిక విజయం ఏంటంటే మీరు ఎంత సంపాదించారన్నది కాదు, మీరు ఎంత పెంచారన్నదే ముఖ్యం. Mutual Funds అంటే మనలాంటి వేల మంది వ్యక్తుల డబ్బులు కలిపి ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాడు. SIP అంటే మ్యూచువల్ ఫండ్లో ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ను పెట్టే అలవాటు. ఉదాహరణకి మీరు నెలకు ఒక 1000 రూపాయలు పెట్టితే 10 సంవత్సరాల తర్వాత అది 3.5 లక్షలుగా మారవచ్చు, 12% రిటర్న్స్తో. అంటే చిన్న అలవాటు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. SEBI, Security Exchange Board of India అనే సంస్థ ప్రతి మ్యూచువల్ ఫండ్ కంపెనీని రిజిస్టర్ చేసి పర్యవేక్షిస్తుంది. SEBI మన డబ్బు ఎలా ఇన్వెస్ట్ అవుతుంది, ఎంత రిస్క్ ఉంది, రాబడి ఎలా వస్తుంది అన్నది క్రమంగా చెక్ చేస్తుంది. కంపెనీలు ఏమైనా తప్పు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అంటే SEBI మన డబ్బుకి గార్డియన్ లాంటిది. అందుకే Mutual Funds అనేవి సేఫ్, ట్రాన్స్పరెంట్, రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్. చాలామంది నాకు పెట్టడానికి డబ్బు లేదంటారు, కానీ SIPని 500తో కూడా మొదలు పెట్టచ్చు. జస్ట్ 500 రూపీస్తో స్టార్ట్ చేయొచ్చు. మార్కెట్ రిస్క్ ఉందని భయమేస్తుందని అంటారు, కానీ SIPలో ప్రతి నెల పెట్టడం వల్ల ఆవరేజ్ కాస్ట్ తగ్గుతుంది. దీర్ఘకాలంలో ఇది చాలా సేఫ్టీ స్ట్రాటజీగా. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియదు అంటే SEBI రిజిస్టర్డ్ లేదా AMFI certified financial అడ్వైజర్ని సంప్రదించాలి. SIP యొక్క ప్రయోజనాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఇది మనలో సేవింగ్ డిసిప్లిన్ని పెంచుతుంది. కాంపౌండింగ్ పవర్ ద్వారా డబ్బు మీద డబ్బు మనకు పెరుగుతుంది. అలాగే అమౌంట్ కూడా మార్చుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. అది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, పారదర్శకతగా ఉంటుంది. మరియు దీర్ఘకాలంలో బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ కంటే కూడా ఎక్కువ రిటర్న్ వస్తుంది. అంటే SIP అనేది స్మార్ట్ ఇన్వెస్టర్స్ సేవింగ్ హ్యాబిట్. డబ్బు సంపాదించడం ఒక కళ, కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించడం జ్ఞానం. SIP and mutual funds మీ డబ్బుని మీకోసం పని చేయించే అలవాటు నేర్పిస్తాయి. మీరు పనిచేసే సమయం తక్కువైనా మీ డబ్బు మీకోసం 24 అవర్స్ పనిచేస్తుంది. అందుకే ఈరోజే ఒక చిన్న నిర్ణయం తీసుకోండి, ఒక SIPని ప్రారంభించండి. మీ భవిష్యత్తు భద్రం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే రవి సిద్ధుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం అందరం కలిసి ఫైనాన్షియల్ అవగాహన పెంచుకుందాం, ఆర్థిక స్వాతంత్రాన్ని సృష్టించుకుందాం. Remember, mutual funds are safe, smart and SEBI protected. Thank you. Signing off, Ravi Siddula. Thank you so much.